హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో ఏంటంటే, మనము ఎన్నో రకాల దుంపలను అయితే చూస్తూ ఉంటాము. మనం బయట ఎక్కువ చాలా దుంపలు చూస్తా కానండి, గిరిజన ప్రాంతాల్లో అయితే దొరికే దుంపలు అయితే చాలా రకరకాల దుంపలు ఉంటాయి. గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి దుంపల్లో ఒక రకమైన దుంప వైము అనే ఒక రకమైన దుంపనైతే ఈరోజు మనం చూడబోతున్నాము. చూడడానికి వేరులానే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పూర్వకాలంలో ఎక్కువగా వీళ్ళు రైస్ అనేది తినడానికి ఉండేది కాదంటండి. ఆ టైంలో మీ పూర్వీకులు ఏం చేసేవారంటే కందమూలాలు ఇలాంటి దుంపలు తవ్వి కడుపు నింపుకునేవారంట. అలాంటి దుంపనే ఈరోజు మనకి లక్ష్మీ అనే ఒక అమ్మాయి మనకి తవ్వి చూపిస్తుంది. తవ్వడమే కాదు, దాన్ని వండి చూపిస్తుంది. చాలా టేస్టీగా అయితే ఉంది. వీడియో అయితే చాలా బాగుంటుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో అయితే మీ ముందుంటాను. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మీ విలువైన సమయాన్ని చిన్న సందేశం రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే వెళ్ళిపోదాం రండి. లక్ష్మి బాగున్నావా?
బాగున్నానండి.
ఇటు ఎక్కడికి వెళ్తున్నారు?
దుంపలు తవ్వడానికండి.
ఏం దుంపలమ్మా?
వైమండి,
ఆహా, ఏ ఇప్పుడే సరదాగా తవ్వుకుంటున్నారేంటి?
సరదాగండి.
మీ ఇంటికి వస్తున్నాం, దుంపలు తవ్వుతున్నారా?
అవునండి.
అయితే పదండి, అసలు మేము కూడా చూస్తాం. ఎక్కడా ఎంతకనే?
ఇక్కడండి, ఇక్కడండి, కాళ్ళ దగ్గరండి, ఇక్కడండి,
ఆహా, ఏ ఒక్కదానే వెళ్తున్నాం, మీ ఆయన ఏంటి మరి?
ఇక్కడండి.
ఆహా, అయితే నువ్వు ఇప్పుడు దుంపలు తవ్వుతావా?
అవునండి.
ఉన్నాడైతే వస్తాం. మనకిప్పుడు లక్ష్మి కనిపించిందండి. మనకు ఆల్రెడీ మనకి లక్ష్మి తెలుసు. ఆ లక్ష్మి అంటే ఇంతకుముందు వీడియో తీసామండి, అంతే వాళ్ళ దగ్గరికి వచ్చాము. అయితే ఏదో దుంపలు తవ్వుకోవడానికి వెళ్తున్నారు. ఆవిడతో పాటు మనం కూడా వెళ్దాము, లక్ష్మితో పాటు. దుంపలు ఏదో వైము వేయమో ఏదో దుంపలు చెప్తున్నారండి, నాకు తెలీదు. వెళ్ళిన తర్వాత చూద్దాం అసలు దుంపలు ఎలా ఉన్నాయి ఏంటన్నది. పాదులా ఉంటుందా?
కాదండి,
ఏది ఏ పాదు ఎందుకని దుంపలా? ఏం పాదు ఎందుకని?
ఇదండి,
ఏది
ఇది.
ఇదా?
అవునండి, ఇదండి,
ఇది ఆహా, ఇదా?
అవునండి.
ఆకు ఎలా ఉంటుంది? అబ్బా రావట్లేదు. ఆకు పొడవుగా ఉంటుంది. ఇదా? ఈ దుంప, ఇది ఈ దుంప, ఇదా?
అది నారు దుంపండి, నారు దుంపండి అది.
ఇది నారా? ఇది నార దుంపదా?
అవునండి, వైమండి.
ఇదేమో వైమా?
అవునండి, పెద్ద దుంప ఊరుతుందండి.
ఆహా, పెద్దగా ఉంటాయి దుంపలు అవి,
అవునండి, కానీ పీసు పీసుగా ఉంటుందండి.
పీస్ పీసుగానే
అప్పుడు అది చెక్కేసి మామూలుగా మన అదేంటి
చెక్కుకొని వండుకోవాలా?
చెక్కుకొని వండుకోవాలి. పైదంత మొత్తం బాగుంటుందండి.
ఆహా, నేను ఎప్పుడు చూడలేదు అయితే. అదంతా చెలుపుకోవాలి అలాగా.
అవునండి. చెక్కేసి
ఏమైంది?
లక్ష్మి అయితే పాపం ఇదంతా చెలుపుతుందండి ఇప్పుడు దుంప తవ్వడానికి. ఈ పాదంతా అంటే లోపలికి ఉంటుందంట, పాదైతే బయటకు పాకేసింది. దీని మొదలనైతే ఇప్పుడు వెతికి పట్టుకోవాలండి మొత్తం. దానికోసం ఇదంతా మొత్తం చెలిపేస్తుంది. దాని మొదలు ఎక్కడుందో దొరికిందా ఎందుకు లక్ష్మి?
దొరికిందండి.
తెలిసిందా అయితే ఎక్కడుందో? ఇంతకుముందు ఎప్పుడైనా తవ్వేవా నువ్వు?
తవ్వేనండి.
ఆహా, నీకు అలవాటు అయితే.
అలాగండి.
మొదలైతే దొరికిందండి. ఇదిగోండి మొదలైతే ఇలా ఉంటుందంట చూడండి. ఈ చెట్టుకు మొదలకు ఉందన్నమాట. ఈ మొదలు ఇప్పుడు తవ్వాలా కిందకి?
అవ్వాలండి.
ఊరుతుందా పెద్దగానే?
ఇది దొరుకుతండి.
దుంపలు తవ్వాలంటే చాలా కష్టపడాలండి. కానీ గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా చక్కగా మంచి మంచి దుంపలు దొరుకుతాయి కదా.
దొరుకుతుంది.
ఏమేమి దుంపలు ఉంటాయి లక్ష్మి?
నారదుంప, గింటిక, వైము, తీగ వీడి తిన్నామండి.
ఇవన్నీ తిన్నారా మీరు?
మా తాతయ్య వారు చిన్నతనంలో పెట్టేవారండి మాకు.
ఇయ్యా?
అవునండి,
అప్పుడు ఇంకా ఎక్కువ దొరికాయేమో కదా.
దొరకండి.
ఇప్పుడు తవ్వుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు కదా, అప్పుడప్పుడు తవ్వుతున్నారా?
అవునండి, అవునండి. ఇలా పీచు పీచు ఉంటుందండి. ఇలాగ ఇందులో.
దానికి కూడా దుంప కూడా అలాగా ఉంటుందా?
అవునండి. ఆ మొత్తం చెక్కేసి బాగా చేసి మొత్తం బాగా చేసి ఉడకబెట్టుకోవాలండి.
ఉడకబెట్టుకొని తినేయడమేనా?
తినేయడం అండి.
బాగా లోతుగా ఉంటుందా?
అవునండి. వెళ్ళిపోయింది. ఇది పాత దుంపండి.
అది దుంప. ఆహా
ఇది పాతదండి. మీరు పుట్ట తీసారు కదా ముందు. ఇది పాత దుంప, ఇది కొత్తది.
ఆహా పాత దుంప కొత్త దుంప కూడా ఉంటుందా?
అది మురుగు. అవునండి. ఇది మురిగిపోయేది అనుకో, అప్పుడు కొత్తది వస్తుంది.
ఇప్పుడు ఇదా ఈ దుంప? ఈ దుంప తవ్వుతాం మనం ఇప్పుడు.
ఇప్పుడు ఇది కొత్త దుంప తవ్వుతాం,
అవును, నువ్వు అన్నట్టుగానే మొత్తం పీచు పీచుగా ఉందా?
పీసుకుంటుంది.
ఇక్కడ ఈ పాదు ఉందని నీకు ఎలా తెలుసు మరి? మామూలుగా చూసావా ముందు?
చూసానండి.
ఇంకా అవసరం వచ్చినప్పుడు తవ్వుకోవచ్చు అని వదిలేసావా?
అవునండి,
అయినా బాగా పూర్వకాలంలో బాగా తెలుస్తాయి దుంపలు, ఇప్పటికన్నా అప్పుడు దుంపలు బాగా తెలుస్తాయి.
అవునండి,
నేను చిన్నప్పుడు తిన్నాను కానీ ఈ టైప్ కాదు. ఇంకా రావట్లేదా?
అవునండి.
మురిగిపోయింది.
అంతేనండి.
ఎందుకంటే ఫ్రెండ్స్ దుంప చూడండి, ఇదిగోండి చాలా కష్టపడి తీసిన దుంప. దుంప మాత్రం వెరైటీగా ఉంది. ఇది ఏరులాగా ఉంది లక్ష్మి, ఇలాగే ఉంటుందా?
అలాగుంటుందండి. అవునండి.
ఆహా,
అది ఉడకబెట్టుకొని పైదంతా మొత్తం చెక్కేసి, అవునండి, మొత్తం కడిగేసి.
పైది చెక్కేసుకోలే. చుట్టూ ఎలా ఉందో చూడండి ఒకసారి, చుట్టూ ఎలా ఉందో. లోపల వేరు టైపే ఉందండి దుంప అయితే, మీకు కనిపిస్తుంది కదా. ఈ దుంపను తవ్వడానికి చాలా చాలా కష్టపడింది ఇప్పుడు వరకు లక్ష్మి.
సగం విరిగిపోయింది దుంప, ఉన్న సగం అక్కడ ఉంది ఇప్పుడు దుంప. చాలా లోపలికి ఉంది అది.
అవునండి.
అబ్బాబ్బా పీస్ అయిపోయింది మొత్తం.
మంచి చోటు కూడా అంత బాగుందండి.
ఆ దుంప అంతా పాడైపోయిందే, మళ్ళీ ఇక్కడ తవ్వుతున్నావా?
అవునండి,
పాపం ఇప్పుడు దాకా లక్ష్మి కష్టపడిందండి. దుంప అయితే మాత్రం పీస్ పీస్ అయిపోయింది చెట్టు ఉండడం వల్ల. మళ్ళీ ఇంకొక వేరే పాదు చూసుకొని తవ్వుతుంది. ఇక్కడ ఎలా ఉందో చూడాలి. ఈ రోజైతే మనం దుంపలు చూడాలండి, చాలా బాగుంటాయి దుంపలు. ఈ దుంపలు బాగా రావాలని కోరుకుందాం మనం. లక్ష్మి పర్లేదా, బాగానే తవ్వుతావా?
చదువుతానండి.
ఇప్పుడు దాకా తవ్వి తవ్వి అలసిపోయి ఉన్నావు, లక్కీగా బాగానే దొరికింది. ఈ పైన ఉన్నట్టుకుంది దుంప లేదా? లేదు లేదు, వేర్లా.
వేయండి మొత్తం
ఇప్పుడు మీరు ఉంటున్న ఊరిని ఏమంటారు? ఇది
అట్లా కొంతండి.
అంట్లగుందే.
అవునండి,
అంట్లగొందులో ఉంటారండి లక్ష్మీ వాళ్ళు. మనకి ఆల్రెడీ లక్ష్మీ వాళ్ళు తెలుసు మనకి. ఇంతకుముందు ఒకసారి వీడియో తీసామండి. అయితే అప్పుడు వాళ్ళ ఇల్లు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తీసాము. ఈరోజు వాళ్ళని చూడడానికి వచ్చాము. అయితే దారిలో లక్కీగా లక్ష్మి దుంపలు తవ్వడానికి వెళ్తుంది. ఆ దుంప వీడియోనే ఈరోజు మీకు చూపిస్తున్నానండి. మీలో చాలామంది దుంపలు చూసుంటారు కదా, ఏమేమి దుంపలు చూసారో ఒకసారి దుంప కూడా ఈ వైమ దుంప తిన్నారో లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా కష్టపడి ఇప్పుడు లక్ష్మి అయితే దుంప తవ్వుతుందండి. లక్ష్మీ లక్ష్మి అని ఏకవచనంతో అంటున్నానని ఏమనుకోకండి. లక్ష్మి చిన్న వయసేనండి, అందువల్ల నేను లక్ష్మీ లక్ష్మి అంటున్నాను. లక్ష్మీది నా వయసు ఉంటుంది, పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేయడం వల్ల ఇలా అయిపోయింది, కానీ చిన్నదండి. నా వయసు కన్నా ఇంకా చిన్నదే ఉంటుంది, నా మీద చిన్నదే ఉంటుంది లక్ష్మి అండి. అందుకే లక్ష్మీ లక్ష్మి అని పిలుస్తున్నాను నేను. లక్ష్మి ఎంత చదివా లక్ష్మి నువ్వు?
టెన్త్ అండి.
టెన్త్ చదివావా?
అవునండి, మానేసానండి.
మానేసావు తర్వాత? చూడండి లక్ష్మి టెన్త్ క్లాస్ చదివిందండి. ఈ దుంప టేస్ట్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. వేరే దుంప తిన్నాను మళ్ళీ.
ఎందుకండి ఇది తినలేదండి?
వేరే దుంప అంటే ఇది తినలేదు, తినలేదు ఎప్పుడు తినలేదు. వేయము నార దుంప తిన్నాను, అక్కడ వేరే మామాళ్ళు తవ్వారు.
అవునండి, మా అటు అమ్మవారి ఊళ్ళో దిక్కు ఉంటుందండి. ఇప్పుడు తీగ దుంప అన్నారు కదండి, అది పెద్ద దుంప ఊరుతుందండి.
అక్కడ మీ ఊరు సైడ్ ఉంటుందా?
ఇంత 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 చెట్టు ఉంటుంది కదండి.
మీ అమ్మల ఊరు సైడా?
ఇక్కడ తవ్వితే ఇక్కడ తవ్వితే ఇంతగా వచ్చేస్తాయండి. ఇంత దుంపలు ఉంటాయండి.
అంతలా ఉంటాయా దుంపలు?
అవునండి, మళ్ళీ ఇంత కూడా ఉంటాయండి.
పెద్దవి ఉంటాయా?
అవునండి, మంచి చోటుగా ఉంటుంది కదండి, ఇసుక అలాగ ఉంటుంది కదండి, అప్పుడు బాగుంటుందండి.
ఈ దుంప మాత్రం అలా కిందకు ఉందే.
అవునండి,
ఇదిగోండి దుంప చూడండి, అలా పాదుకి ఆ పాదుకి అలా ఉంది. ఈ పాదంతా ఎండిపోయిందో వస్తుంది దుంప.
అవునండి,
ఇది అలా పైకి ఉంది, ఇదంతా ఎండిపోయిందండి తీగ. ముళ్ళు ఉన్నాయి దీనికి.
ముళ్ళు ఉంటుందండి.
వచ్చేస్తుందా?
అమ్మో వేరున్నది కదండి. ఇది పాత దుంపండి. ఇదో అవునండి,
పాతదే. ఇదిగోండి, ఇది ఇది పాతదంటండి. అంటే ఈ పాత వేరు చనిపోయి కొత్త వేరుకి దుంప వస్తుందేమో.
దుంప ఉంటుంది.
ఇది పోయిన సంవత్సరందా? ఇది
పోయిన సంవత్సరండి
తవ్వకపోతే ఇలా అయిపోద్దేమో.
అలాగైపోద్ది.
ఇది పాత వేరంటండి. ఇదే దుంప మళ్ళీ పక్కన వచ్చిందంట.
అది మురిగిపోతుంది కదండి, మురిగిపోయిన తర్వాత కొత్తది వస్తుంది వేరు దగ్గర. నీళ్ళు తగులుతున్నావు కదండి, నీళ్ళు తగలడం వల్ల
ఇంకా రావట్లేదా?
గుంపం పెద్దదంటే బాగా వచ్చాను.
ఇంక పెద్ద దుంపం లేదా?
ఊరి దగ్గర ఉన్నాయండి.
ఇక్కడ చిన్నవి పెట్టుకున్నారా?
అవునండి, మట్టి పోయడానికి అక్కడ కట్టాను కదండి,
ఊర్లో ఇల్లు వచ్చిందా మీకు?
వచ్చిందండి.
పట్టు లాగే, లేకపోతే
ఆగండి, మళ్ళీ విరిగి ఆనండి,
విరిగిపోద్దనా? నేను నాకు తొందర వచ్చేస్తుంది అందుకే లాగే లాగే అంటున్నాను నేను.
తొందరగా ఆగండి.
వావ్, వచ్చేసింది దుంప.
ఇదేనండి వద్దండి.
చాలా కష్టపడిందండి. ఇదిగోండి దుంప.
అవునండి, వద్దండి, అలాగ వద్దండి.
దుంప నేను ఎరిచేసాను బాబోయ్. ఆహా, కింద ఇలా ఉందా? నేను మట్టి అనుకున్నా లక్ష్మి.
అవునండి, మట్టి కాదండి,
ఇదిగోండి దుంప, చక్కగా తీసింది దుంపనే. నేను నేనేమో పీకేసాను.
ఇది కడిగితే కొయ్యాలి. ఆగండి ఆగండి, ఇంకండి మట్టి తీద్దామండి.
ఆహా,
ఆగండి, మట్టి ఇలా తీయాలండి. మీరు విరిచేస్తారండి, మట్టి కాదండి, పిలకలు పిలకలు పెడుతుందండి మరి.
నేను అది మట్టి అనుకున్నాను. కింద పిలకలు పిలకలుగా ఉన్నాయి. ఆహా, అది ఇంకా అలా దుంప అవుతుంది, పెద్ద దుంప
అవునండి, పిలకలు ఇంకా ఇలా పుట్టు అంటారు కదండి, అలాగ వచ్చేస్తుందండి పిల్లలు పెట్టి.
పుట్లాగా.
అవునండి,
ఇదిగోండి చూడండి దుంప.
ఇదేనండి. ఆగండి, రండి, ఇదనండి, ఇదనా
దుంప అయితే రెడీ అయిపోయిందా? లక్ష్మి దుంప తెస్తావు ఆఖరికే చక్కగా సరిపోద్ది ఇప్పుడు ఈ దుంప మొత్తం.
అవేనండి. అవునండి, సరిపోద్దండి మీ అందరికి.
ఏ పిలకలు అయ్యి ఇందాక పిలకలు తీసాను నేను, ఎరగొడేసాను కదా పిలకలు.
ఇవేనండి పిలకలండి. అవునండి,
ఇదిగోండి పిలకలు. ఇప్పుడు కడగాలి ఇట్లనే శుభ్రంగా.
కడగాలండి, శుభ్రం కడగాలండి.
ఇదంతా క్లీన్ చేయాలి,
ఇన్ని చేసి శుభ్రం పీసులు ఉంటాయి కదండి, ఆ పీసులు కూడా శుభ్రం పీసుకోవాలి.
తీసేయాలా?
కత్తి దగ్గర తీసుకుంటామండి.
ఇప్పుడు తీసేస్తావా? ఓకే.
అది వేస్ట్ చేసిందండి.
ఆ దుంప వేస్ట్ చేసింది చాలా టైమే, పాపం కష్టపడ్డా బాగానే.
అవునండి అవునండి, ఇది కడిగేసి ఉడకబెట్టుకోవాలండి ఇక.
కడిగేసా.
అవునండి,
కాలువకి వెళ్తావా?
కాళ్ళకి వెళ్తానండి.
మరి కాలువ దగ్గరేనా?
అవునండి.
కత్తిరికి ఇచ్చే పట్టుకుంటాను.
ఇది తల్లి పట్టుకో. చేను దుంప అంటారండి, చేంద.
చేందా?
అది ఇంటి దుంప అంటదండి. అది ఆవించి సంద కోసి వండాలండి.
సొంత కోసం సాయంత్రం కోసం వండాలా?
సాయంత్రం కోసంతలాగా మనం కేబేజీలో కోసుకుంటాం కదండి, చిన్నలు కోసేసి వండేసుకొని ఇప్పుడు కాళ్ళ దగ్గర పెట్టుకోవాలండి.
మరి కాళ్ళ దగ్గర పెట్టుకోవాలా?
అవునండి, ఉడకబెట్టేసి అది మొత్తం అప్పుడు చేదుకుంటుందండి.
అదే ఏ ఎందుకని? చేదు ఉంటుందా?
అవునండి
ఆ చేదంతా పోవడానికా?
అవునండి.
ఆ తర్వాత ఏం చేయాలి మళ్ళీ?
ఆ తర్వాత ఆ చేదు పోయిన తర్వాత మా మంచినీళ్ళ కడిగేసి ఉడకబెట్టుకోవాలండి. తాలింపు దగ్గర వేసుకోవాలండి.
చాలా మురుకుందే మట్టి,
మురుకుంటుందండి మరి.
వదులుతలేదు. ఇందాక నుంచి కడుగుతున్నాం కానీ మురికి పోవట్లా ఆ మట్టి, ఎర్ర మట్టి.
అంటే
అయిపోయింది, కడిగేస్తుంది ఇంకా. మరి అది పైన గీకాలన్నా కదా, గీకవా ఇప్పుడు? ఇంటికి వెళ్తుంది గీకుతావా ఎప్పుడమ్మా?
చిన్న కత్తెర గీపవచ్చండి. చిన్న కత్తెర గీపుదామండి.
చిన్న కత్తితోనా?
అవునండి.
చెప్పండి. ఎన్ని వచ్చింది దుంపలు?
అవి బొడ్లండి, అవి కడిగిన.
ఇదిగోండి, కడిగేసిన తర్వాత ఇంక ఇవే
అవునండి.
అయిపోయింది, ఇంక ఉడకేసుకోవడమే.
ఉడకేసుకోవడం అండి. ఇక
మొత్తం కడిగేస్తుందండి చక్కగా. కడిగేసి ఇప్పుడు ఉడకబెట్టడానికి అయితే ఇంటికి వెళ్తుంది. ఎంతసేపు ఉడుకుద్ది?
ఉడుకుతుందండి, ఒక రెండు గంటల దాకా ఉడుకుతుందండి.
ఒక అర్ధ గంట.
అవునండి.
ఉడకబెట్టాలండి. చెల్లి అగ్గుందా అసలే? ఉందా అగ్గి? ఉడకబెడదా. ఓ పెట్టు.
ఈ ఇల్లేనండి లక్ష్మి వాళ్ళ ఇల్లు. చూస్తున్నారు కదా, అడవిలో అంటే ఈ లక్ష్మి వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇక్కడ చిన్న చేంజ్ చేసుకొని మొత్తం రెండు కుటుంబాలు అయితే ఉంటున్నాయండి. వాళ్ళ త వాళ్ళ మరిది గారు, తర్వాత వీళ్ళ కుటుంబం ఇక్కడ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఉన్నారు. లక్ష్మి వాళ్ళ పిల్లలు అయితే హాస్టల్లో చదువుతున్నారు. ఒక పాప అయితే ఆ పక్కనే స్కూల్ ఉంది, ఆ స్కూల్ దగ్గర చదువుతుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో అయితే లక్ష్మీ వాళ్ళు నివసిస్తున్నారండి. చాలా బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడు కూడా మారేడుమిల్లి వెళ్ళినా సరే ఈ ప్రదేశానికి వెళ్ళి ఒక పావు గంట సేపు అయినా కూర్చొని వస్తానండి. అంత బాగుంటుంది ఈ ప్రదేశం అయితే. ఓహో, ఆ వేర్లను అలా పీకేయాలా?
ఇలా పీకేయాలండి. పీకేసి ఉడకబెట్టాలండి.
మరి తినేటప్పుడు కూడా తొక్క వచ్చేస్తుంది, మళ్ళీ తొక్క తీసుకుని తినాలి కదా.
తొక్కు తీసుకోవాలండి.
ఏర్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయమ్మా.
అవునండి. మొత్తం ఇలా కొలుచుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇదండి.
ముక్కలు కట్ అయిపోద్ది.
అవునండి.
అబ్బా, లోపల ఇది ఎలా ఉంది?
అంతేండి.
అబ్బా, లోపల చాలా బాగుంది.
అవునండి.
బయటికే ఇది అలాగా ఈ కనపడుతున్నాయి కానీ లోపల మాత్రం భలేగా మెత్తగా ఉంది చక్కగా. ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి, ఇంకా అలాగా ఉడికేస్తే ఉడికిపోద్దా?
తెలుగు ఉడకబెట్టాలండి.
రెండు ముక్కలు కట్ చేసావా?
అవునండి.
పూత పైన పైన పైన
అందరు తినే పెడతాను ఈరోజు.
ఇప్పుడు పొయ్యి మీద పెట్టేయడమేనా? నీళ్ళు పోసా.
నీళ్ళు పోసిపోయి
దీని మీద కన్నా రండి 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 రండి. ఇది చేసి ఇది అక్క మూత తేలే. ఇది అసలు ఎప్పుడు
ఒక అరగంట సేపు ఉడకాలా?
ఇంక ఉడకాలండి.
అరగంట.
అవునండి,
ఉడకబెట్టి ఒకటి
దుంపలు కొత్త కొత్త ఉడుకుతున్నాయండి చక్కగా. ఉడిపోయిన లక్ష్మి ఇంకా లేదా? ఇంకా ఉడకాల?
ఉడకాలండి.
పైకి మాత్రం మూతలు అయిపోతున్నాయి. కొత్త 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 దుంపలు ఉడికిపోయినాయండి.
అలాగే ఉడుకుతాయి.
ఇప్పుడు లక్ష్మి అయితే దింపేస్తుంది. ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం. అబ్బా చూడండి, దుంపలన్నీ ఉడికిపోయినాయి. నీళ్ళన్నీ ఇంకిపోయినాయి ఇంక మొత్తానికే. ఆ ఇంకిపోయేదాకా ఉంచాలి అలాగా.
అవునండి.
అబ్బా చాలా మెత్తగా ఉడికిపోయినాయి.
మెత్త ఉడుకుతాండి,
అసలు నేను చూస్తే ఉడకవేమో అనుకున్నాను.
ఉడుకుతాయండి.
భలే ఉడికిపోయినాయా.
చిమిడితే లాగా
చూడండి, లక్ష్మి కష్టపడి తవ్వి మరి ఉడకబెట్టింది కదా.
ఏమైనా దూరం ఉండు.
ఆ దుంపలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా ఉడికిందండి. చాలా స్మూత్గా ఉడికిపోయింది చూడండి. నేను ముట్టుకుంటుంటే ఇదిగో పిండిలా వచ్చేసింది, చూస్తున్నారా? ఇదిగోండి ఇప్పుడు లక్ష్మి ఇప్పుడు దాకా మన కోసం దుంప తవ్వింది కదా, ఆ దుంప చూడండి ఎంత బాగా ఉడికిందో.
అవి ఒడుచుకోవాలండి మొత్తం.
ఇదా
అవునండి, తుక్కు ఒడుచుకోవాలండి.
ఇప్పుడు లక్ష్మితో పాటు నేను కూడా తింటున్నానండి. ఫస్ట్ టైం నేను దుంపని తినడం అయితే చూడడం కూడా ఫస్ట్ టైమే. ఈ దుంపని చూడలేదు, వేరే దుంపనైతే చూశాను, తవ్వించాను. ఒక మామగారాలతో తవ్వించాను కదా, మన నార దుంపలు ఏవో అంటారు, వాటిని తిన్నాము. ఇప్పుడు ఇది ఇంకొక రకం దుంప. ఏం దుంప లక్ష్మిది?
వైము
వైము వైము దుంప అంటండి. ఇది దుంప చూడడానికైతే ఉడకదేమో సరిగా అనుకున్నాను కానండి, చూడడానికి మనకి పెండలం దుంపలా కనిపిస్తుంది. ఇది చాలా స్మూత్గా ఉడికిపోయింది అనమాట. టేస్ట్ కూడా ఇప్పుడు ఎలా ఉందో లక్ష్మితో పాటు మనం కూడా తినేసి చూద్దాం ఒకసారి. లక్ష్మి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు దీన్ని
ఒలిచండి, అది మొలుచుకొని తినండి.
ఒలుచుకొని తినడమేనా?
ఇది తినండి, అది కాదు మెత్త ఉడికింది కదండి,
ఇదా? ఇదిగోండి మెత్తగా ఎంత మెత్తగా ఉడికిపోయిందో,
అది తినండి.
కాలుతుంది.
మెత్త ఉడికింది కదండి.
బాగుందండి, బాగుంది.
ఇదిగోండి దుంప చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇదిగో బటర్ టైప్ ఉంది చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో.
తించడం టేస్ట్ ఎలా ఉంటుందో బాగుంది కదా, తీయగా ఉంటుందండి.
తీయగుంది, చాలా తీయగుందండి, చాలా బాగుంది.
అత్తకి రెండు పట్టుకెళ్ళండి, అత్తకి రెండు పట్టుకెళ్ళండి.
పంపుతాం. అందుకే కూర చెట్టకపోతే
మీరు కూడా వెళ్తారేమో,
తీయగుందండి దుంప. నేను ఇంత తీయగుంటుందని అనుకోలేదు. ఈ దుంప ఎలా ఉందంటే మనకి చిలకడ దుంప తెలుసు కదండి మీకు, అంటే చిలకడ దుంప ఉంటుంది కదండి, స్వీట్ పొటాటో, సేమ్ అదే టేస్ట్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. తిని ఇంకా నువ్వు చక్కగా
మీరు తినండి, మీరు తినాలి.
తింటాను తింటాను. పెద్ద ముక్క ఉంది ఇది,
పెద్దదే
తీయండి.
రావట్లేదు, అది
తీద్దామండి.
కాలిపోతుంది.
మరి ఇప్పుడే దించారు కదా,
ఇప్పుడు దించాం కదండి.
కత్తి తీసుకోవాల్సింది అక్క.
అలాగే
లక్ష్మి మాత్రం చాలా కష్టపడ్డది మన కోసం. చాలా బాగా ఉడికింది ఇదైతే, కానీ చాలా వేడిగా ఉందండి.
వేడిగా ఉంది.
మన కోళ్ళు వెళ్ళి తాగుతూ.
తిని లక్ష్మి నువ్వు తింటే బాగుంటుంది. ఈ తొక్క కూడా ఉడికిపోయి రావట్లేదు, మొత్తం అంత ఉడికిపోయి రావట్లేదే, మెత్తగా అయిపోయింది ఇది చక్కగా.
అలాగే అలాగే వస్తుందండి. అవునండి,
ఓయ్
నేను చెప్పాను కదండి, అలాగే వస్తుందండి.
ఈ నార ఉంది కదా, నార మాత్రం
నార మీరేమనుకున్నారండి, నార వస్తుంది పీసు పీసుగా ఉంటుంది అలా అండి.
పీస్ ఉంటుంది అనుకున్నానా, అలానే అనుకున్నాను, కానీ బాగుంది.
అలాగ అవ్వదండి, మన రోజు బాగుంటుందండి. ఇంకా పెద్దలు ఊరుతండి దీనికన్నా.
ఇవా ఇంకానే ఇంకా లావు కొడతాయా?
అవునండి, అవునండి.
ఏయ్ ఇలా రా, వీడియో కొడుకు బళ్ళు మంచిగా
బాగుంది, కొంచెం పీస్ టైప్ వచ్చింది.
కొన్ని పీసు కట్టుతుందండి. ఇది
కొంచెం
ఇదిగో
తల పక్కది కదండి, తల
గట్టి
అందుకే పీస్
పక్క
పీస్ వచ్చేసింది.
వచ్చిందా.
బాగుంది, కింది ఆడు బొడ్డుది బాగుంటుందండి.
బొడ్డు నయ్యమే.
మన బొడ్డులాగా పిల్ల వచ్చింది కదండి, మీరు తీసారు కదండి, అది మెత్త కొడుకుందండి.
మనకి కష్టపడి లక్ష్మి ఇవంతా తొవ్వి చక్కగా చూపించిందండి. చాలా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు అస్సలు మర్చిపోకండి. ఈ దుంప పేరైతే వైమ్ అండి. ఈ వైము దుంపలు ఓన్లీ ఏజెన్సీ ప్రాంతంలో మాత్రమే దొరుకుతాయి. బయట ఎక్కడైనా కొందామన్నా సరే మనకు దొరకమండి. వెయ్యి రూపాయలు కాదు కదా, పదివేలు పెట్టినా మనకి దుంప దొరకదు. గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా గిరిజనులు మాత్రమే తవ్వుతారు, వాళ్ళు తవ్వుతూనే మనకు కనిపిస్తుంది. మా ప్రాంతమే, వాళ్ళంటే మా వాళ్ళే, మా ప్రాంతంలోనే వాళ్ళు దీన్ని తవ్వుతేనే మాత్రమే దొరుకుతుంది. ఈ దుంపలు కూడా చాలా మంచివి కదా, తినడం కూడా మంచిదే కదా, చాలా మంచిదండి.
బాగుంటుందండి, మంచిదండి.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you, thank you so much.